కడప జిల్లాలో విద్యుత్ కార్మికులు ఆందోళన చేపట్టారు. ఎర్రగుంట్ల మండలం ఆర్టీపీపీ మెయిన్ గేట్ వద్ద జేఏసీ నాయకులు ఆధ్వర్యంలో పెండింగ్ బకాయిలు చెల్లించాలని నిరసన తెలిపారు. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కార్మికుల న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం ఆగదని జేఏసీ స్పష్టం చేశారు. యాజమాన్యం మొండి వైఖరిని విడిచి కార్మిక సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేశారు. గత రెండేళ్లుగా నిలిచిన బకాయిలతో పాటు వేతనాలు పెంచాలని కోరారు. విజయవాడలో జరిగిన చర్చలు సఫలం కావడంతో రేపటి నుండి నిరవధిక సమ్మె చేయనున్నట్లు విద్యుత్ ఉద్యోగుల జేఏసీ నాయకులు తెలిపారు.
వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. న్యాయ సంబంధమైన కోరికలు వెంటనే పరిష్కరించాలి. న్యాయ సంబంధమైన కోరికలు వెంటనే. We want, we want, we want, we want. యాజమాన్యం వైఖరి.
కార్మికుల ఉద్యోగుల న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ పోరాటం ఆగదు. యాజమాన్యం మొండి వైఖరిని విడనాడాలి. అదేవిధంగా విద్యుత్ ఉద్యోగుల దీక్షలు 22న ర్యాలీలు జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అప్పటికి కూడా యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంటే 25వ తారీఖున విజయవాడలో సమావేశమై ఉద్యోగ భద్రత కల్పించాలవుతాం. ఇవన్నీ ఏమైనా గొంతమ్మ కోరికలా? మేమన్నా ఇండోసోల్లో ఏమైనా వాటర్ అడిగినామా? అలాగే మేమన్నా సోలార్ పలకల్లో వాటర్ అడిగినామా? గని శకునాల్లో మేము వాటర్ అడిగినామా? ఎన్పి కుంటలో మేము వాటర్ అడిగినామా? తలారి చెరువులో వాటర్ అడిగినామా? మేమేమన్నా కోల్లో వాళ్ళకు రేపు 10వ తారీఖు సమ్మె తప్పదు. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల సమస్యలను యాజమాన్యం తక్షణమే స్పందించి ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని పరిష్కరించకపోతే రేపటి నుండి 20 సమ్మెలోకి వెళ్తా ఉన్నాం.
ఏదైతే మా యొక్క డిమాండ్స్ను పరిష్కారాని కోసం నోటీసు యాజమాన్యాలకు అందజేయడం జరిగింది.
TV9 కనపడాలి.
అందులో భాగంగా ఈ షెడ్యూల్ను అలాగే రేపు నుంచి నిరవధిక సమ్మెను పాటించేదానికి ఆర్టీపీపీ జేఏసీ తరఫున అందరం సుముఖంగా ఉన్నాం.